మాజీ శాసన సభ్యులు తిగల కృష్ణారెడ్డి గారు అదే విధంగా మేయర్ గారు వేదిక మీద ఉన్న భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షులు రాఘవ రెడ్డి గారు అదే విధంగా శ్రీధర్ గారు వేదిక శశిధర్ గారు వేదిక మీద వేదిక కింద ఉన్న గౌరవ కార్పొరేటర్స్ కానీ ప్రజాప్రతినిధులు గాని ముఖ్యంగా గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షులతో పాటు వాళ్ళ సభ్యులందరూ ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు నమస్కారాలు ఇప్పటికే బాగా కాబట్టి ఎక్కువ టైం తీసుకోను కానీ ఈ రోజు ఈ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఆ దేవుడు ఆశంతో అంత మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఎలాంటి సంఘటన ఎలాంటి ఆటంకాలు లేకుండా నిర్వహించిన బాలాపూర్ వాసులకు అందరికి కూడా ఎందుకంటే పాటిల్ పక్కన పెట్టి మా దేవుడు మా కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు ఆరు సంవత్సరాల పిల్లల నుండి అరవై ఏళ్ల వరకు భాగస్వామ్యం అవుతారు మీకు అందరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను అధికార యంత్రాంగాన్ని అందరికీ కూడా హైదరాబాద్ తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అధికార యంత్రాంగం పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అందరు కూడా పార్టిసిపేట్ చేసిన అందరికీ కూడా ఆ భగవంతుడు ఆశీస్సులు ఉండాలని మరొకసారి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి దేవుణ్ణి దర్శించుకున్న బాలాపూర్ వినాయకుని దర్శించుకున్న ప్రతి ఒక్కరికి కూడా భగవంతుడు ఎలాంటి ఆటంకాలు లేకుండా మంచి చేయాలని వీక్షిస్తున్న వాళ్ళందరికీ కూడా ఎందుకంటే ఈరోజు బాలాపూర్ లాంటి వేలం గురించి ప్రపంచ వ్యాప్తంగా వెయిట్ చేస్తూ ఉంటారు వీక్షిస్తూ ఉంటారు నిజంగా బాలాపూర్లో పుట్టిన ప్రతి ఒక్కరు అదృష్టవంతులు పోయిన జన్మలేదో పుణ్యం చేసుకున్న వాళ్ళందరూ ఇక్కడ అనుకుంటాను నేను ఎందుకంటే వినాయకులు అంతటా ప్రతిష్ఠించుకుంటాం కానీ కొన్ని స్థానాలకి ఆ దేవుడు ప్రత్యేకతను ఇస్తాడు అది బాలాపూర్కి ఇచ్చున్నారు ఈ ప్రాంతం శాసనసభ్యురాలుగా మరొకసారి నాకు సేవ చేసే అదృష్టాన్ని ఆ వినాయకుడు కలిగించాడు తప్పకుండా ప్రజలకు ఎలాంటి ఆటంకం లేకుండా ఆ భగవంతుడు దీవించాలని మరొకసారి కోరుకుంటూ మరొకసారి ఉత్సవ కమిటీ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు వినోదాలు తెలియజేసుకుంటూ బోలో గణేష్ మహారాజ్ కి అందరూ కూడా ఎంతో ఆసక్తిగా చూసేటువంటి లడ్డు వేలం పాట మరి కాసేపట్లో పొంగేటి లక్ష్మారెడ్డి గారు ప్రారంభిస్తారు అందరూ కూడా భక్తులు ఒక్కసారి చెయ్యి పైకేది గట్టిగా గణేష భగవానుకి గణేష భగవానకి ఎవలో గణేష భగవానకి ఎవలో గణేష భగవానకి మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్యే సబితా రెడ్డి గారు మాజీ మంత్రి ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి గారు జిల్లా పరిషత్ చైర్పర్సన్ మాజీ అని హరినాథ్ రెడ్డి గారు మేయర్ పారిజాత నరసింహారెడ్డి గారు వేదిక పెద్దలు ఆలకి భక్తులందరికీ మన బాలాపూర్ గణేష్ ధన్యవాదాలు తెలుపుతూ లడ్డు వేలం పాటలకు వెళ్దాం ట్రక్ కొంచెం ముందుకు రాన అభినాయకుని ఒక ట్రక్ కొంచెం ముందుకు రావాలి అందరు లడ్డు వేలంపాట్లో పాల్కొని దక్కించుకున్న వారు పాత పేలు కులం మోహన్ రెడ్డి కులం కృష్ణారెడ్డి మంజురెడ్డి అంజిరెడ్డి కల్యం ప్రతాపరెడ్డి గుండేజీ రంగనాథాచారి కందాడ మాధవరెడ్డి సిగిరింత పెద్దపాలెడ్డి ఇబ్రాహాం శేఖర్ సిగిరింత తిరుపతి రెడ్డి సరిత కొడాలి శ్రీధర్ బాబు కులం బ్రదర్స్ పన్నాల గోవర్ధన్ రెడ్డి తీగలి కృష్ణారెడ్డి గారు ఎక్స్ ఎమ్మెల్యే సింగిరెడ్డి జయంతిరెడ్డి కళ్యాణ మదన్మోహన్ రెడ్డి కందాడి తైలాప్ రెడ్డి నాగం తిరుపతి రెడ్డి తిరుపల్లి శ్రీనివాస్ గుప్తా కులం రాం రెడ్డి ఎక్స్ సిఎం కేసీఆర్ గారు రమేష్ యాదవ్ ఎమ్మెల్సీ అండ్ మర్రి శశాంక్ రెడ్డి వంగేటి లక్ష్మారెడ్డి దాసరి రెడ్డి పాతలు తీసుకున్న వాళ్ళు కొత్తగా పాల్గొనే వాళ్ళు నింగళ దశరత్ గౌడ్ అర్బన్ గ్రూప్ సామ ప్రనీత్ రెడ్డి సాహ్ శ్రీ గీత డైరీ సీనారాయణ నాగార్గోల్ కొలం శంకరెడ్డి బాలాపూర్ జబలో గణేష్ భగవాన్ జబలో గణేష్ భగవాన్ జబలో గణేష్ భగవాన్ బాలాపూర్ గణేష్త్సవ తరఫున ఒక్క వెయ్యి నూట పదహారు రూపాయలు బాలాపూర్ గణేష్ ఉత్సవ తరఫున ఒక వెయ్యి నూట రూపాయలు లింగాల దశరథ్ గౌడ్ లక్ష రూపాయలు అర్బన్ గ్రూప్ సామ ప్రణీత్ రెడ్డి సాహెబ్ నగర్ రెండు లక్షల రూపాయలు శ్రీ గీత డైరీ ఎల్ కర్మన్ గడ్ ఇరవై ఒక లక్ష రూపాయలు ప్రణీత్ రెడ్డి ప్రణీత్ రెడ్డి ఇరవై రెండు లక్షల రూపాయలు లక్ష్మీనారాయణ ఇరవై మూడు లక్షల రూపాయలు దశరథ్ గౌడ్ దశరథ్ గౌడ్ ఇరవై నాలుగు లక్షల రూపాయలు ఇరవై ఐదు లక్షల రూపాయలు కొనం శంకర్ రెడ్డి ఇరవై లక్షల రూపాయలు దశరథ్ గౌడ్ ఇరవై లక్షల యాభై రూపాయలు రెడ్డి ఇరవై ఆరు లక్షల యాభై రూపాయలు దశరథ్ గౌడ్ ఇరవై లక్షల రూపాయలు కొనం శంకరెడ్డి ఇరవై ఏడు లక్షల యాభై రూపాయలు దశరథ్ గౌడు ఇరవై ఇరవై లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు పునం పొనంశంకర్ రెడ్డి ఇరవై లక్షల యాభై వేల రూపాయలు దశరథ్ గౌడు ఇరవై లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు పనీత్ రెడ్డి ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు లక్ష్మీనారాయణ పదివేల రూపాయలు ఇరవై ఎనిమిది లక్షల పదివేల రూపాయలు దశ ఇరవై వేల రూపాయలు పనీత్ రెడ్డి ముప్పై వేల రూపాయలు లక్ష్మీనారాయణ నలభై వేల రూపాయలు దశరథ్ గౌడు యాభై వేల రూపాయలు ఇరవై ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు పొనం శంకర్ రెడ్డి అరవై వేలు పనీత్ రెడ్డి ఇరవై ఎనిమిది లక్షల అరవై వేల రూపాయలు డెబ్బై వేల రూపాయలు దశరాథ్ గౌడ్ ఎనభై వేల రూపాయలు లక్ష్మీనారాయణ ముప్పై వేల రూపాయలు పొనంశంకరెడ్డి నలభై వేల రూపాయలు దశరాథ్ గౌడ్ యాభై వేల రూపాయలు పనీత్ రెడ్డి అరవై వేల రూపాయలు లక్ష్మీనారాయణ డెబ్బై వేల రూపాయలు దశరాథ్ గౌడ్ ఎనభై వేల రూపాయలు పొనం శంకరెడ్డి ఎనభై ఐదు వేల రూపాయలు లక్ష్మీనారాయణ తొంభై వేల రూపాయలు పనీత రెడ్డి తొంభై ఐదు వేల రూపాయలు దశరాధురాలు తొంభై ఐదు వేలు తొంభై ఏడు వేల రూపాయలు ముప్పై లక్షల రూపాయలు పొలం శంకర్ రెడ్డి ముప్పై లక్షల రూపాయలు కొలన్ శంకర్ రెడ్డి ఒకటోసారి ముప్పై లక్షల ఒక్క వై ముప్పై లక్షల ఒక్క వై పొలం శంకర రెడ్డి రెండోసారి ముప్పై లక్షల ఒక కొలన్ కొలం శంకరెడ్డి కొలన్ శంకర్ రెడ్డి మూడోసారి సింగిల్ విండో చైర్మన్ జై బోలో వారికి బాలాపూర్ గణేష్ ఆరోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం బ్యాండ్ వాళ్ళు రావాలన్నా భక్తులందరూ దయచేసి బ్యాండ్ వారికి డాల్ వదండి భక్తుల దయచేసి బ్యాండ్ వారికి దాడి వెళ్ళండి అన్నా బ్యాండ్ వాళ్ళు ప్లీజ్ ముందుకు రావాలి ప్యాండవాళ్ళు అన్న మీ బృందం అంతా చర్యాన్ని పోలీసు వారు దయచేసి ఆ బ్యాండ్ వారిని డప్పు వారు కూడా వీడికి రాండి ప్లీజ్ డప్పు వాళ్ళందరూ కొంచెం వారికి బ్యారేర్లోనే డప్పు వాళ్ళకి అన్న పైన పెట్టుకోలేదు శంకరన్న దయచేసి డబ్బువాళ్ళు ముందుకు రావాల్సి కూర్చొడము పోలీసు వాళ్ళు కొంచెం సహకరించి ముందుకు తీసుకురండి అన్న ఒక డబ్బు నువ్వు మళ్ళీ మన కమిటీ వారికి ఇవ్వండి ప్లీజ్ శంకర్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి గాను బాలాపూర్ వినాయకుని యొక్క లాదు ముప్పై లక్షల ముప్పై లక్షల ఒక్క వెయ్యి రూపాయలకు దక్కించుకున్నారు వారికి బలో ంగళ మాంగల్ శివేర్వార్థ సాదికే శరణ్యంబకే గౌరీ నారాయణ నమోస్ యావత్ ప్రజానికం శేమంగా సంక్షేమంగా సస్యశ్యామలంగా ప్రార్థిస్తూ లడ్డూలు జరుగుతున్నటువంటి ధన్యవాద్ జై శ్రీరామ్ అన్నా ప్లీజ్ అన్నా ఒక నిమిషం ప్లీజ్ కింద అన్నా ఇగో ఒక నిమిషం ఒకరు ఒక రెండు మూడు నిమిషాలు చాలా చక్కటి విషయాలు చెప్తా మీరు వినండి వీళ్ళు ఉన్నారు మా సిస్టర్ మా అమ్మతో ఉంది ఇంకో సిస్టర్ మా పారిజాతం ఉందిడ మా బా లక్ష్మారెడ్డి ఉన్నాడు మా కొడుకు ఉజ్వల్ రెడ్డి ఉన్నాడు సో అన్న మీరు అడుగుతారా నేనే చెప్పిన మీడియా ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా అన్నలకు తమ్ముళ్లకు చెల్లెలకు అక్కలకు పేరు పేరు నేను ధన్యవాదాలతో మీకు స్వాగతం చెప్తా ఉన్నా నేను ఈరోజు శంకర్ శంకర్రెడ్డిగా ఈ ప్రాంత బాలాపూర్ మండల మాజీ సింగిల్ విండో చైర్మన్ ఇరవై ఒక సంవత్సరాలు పనిచేసిన ఈ ప్రాంత వాసిగా ఈ ప్రాంత బిడ్డగా ఈ భూమి మీద జన్మించిన ఒక వ్యక్తిగా బాలాపూర్లోని గణేష లడ్డు గణేష భగవాని సామూహిక ఊరేగింపులో నిరంతరం గత నలభై నాలుగేళ్ళుగా కొనసాగుతూ ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా ఒక హిందువుగా ఈ ప్రాంతంలో బాలాపూర్ ఖ్యాతి గౌరవం ప్రపంచ దేశాలకి తెలవాలని చెప్పి మేము మొదటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం అందుకే భాగ్యనగర గణేష్ ఉత్సవ సమితి వారు ఏ అయితే గుట్ట కేశవెడ్డి వరకే ఈ మీడియా ఇవన్నీ ఉండేది గతంలో అయితే దాన్ని బాలాపూర్ వరకు ఎక్స్టెండ్ చేయాలి మీరు పెంచాలి అని చెప్పి నేను రిక్వెస్ట్ చేసి ఇక్కడ దాకా మీడియా పాయింట్ని ఇక్కడ పెట్టించాను భగవంతరావు గారితో రాఘవరెడ్డి గారితో ఆనాటి పెద్దలతో మాట్లాడి ఆ తర్వాత ఏదైతే బాలాపుర్ గణేషుడు అన్న బాలాపూర్ లడ్డు అన్న చాలా ఆనందం చాలా చాలా ఆనందం మీద ఉన్న గౌరవంతో భక్తితో అంటే అయోధ్యలో భవ్యమైన దివ్యమైన రామ మందిరం కట్టి మేము కూడా రామ మందిరం వేస్తాం అయోధ్య నమూనా వేస్తాం ఎందుకు వేస్తాం సాధారణ పౌరుడు అయోధ్య ఓలేడు కాబట్టి ఇక్కడ అయోధ్యను చూపించాలనుకున్నాను అందుకే మోడీ గారికి మేము ఇది బాగున్నాము